వైసీపీ హయాంలో అన్ని అవయవాలు బాగున్నా అధికారం అండతో దివ్యాంగుల బోగస్ సర్టిఫికెట్లు సంపాదించి పొందుతున్న పెన్షన్లను పారదర్శకమైన రీవెరిఫికేషన్ పూర్తి చేసి వారు దివ్యాంగులు కాదు అని తెలిపిన తర్వాతే అనర్హుల పెన్షన్లు తొలగిస్తున్నారు. వైసీపీ హయాంలో బోగస్ పెన్షన్లు తొలగింపు వల్ల అసలైన దివ్యాంగులకు అన్యాయం జరగకుండా ఉంటుంది మరియు భవిష్యత్తులో కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అర్హులైన దివ్యాంగులు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.
గవర్నమెంట్ లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలా మంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక విశ్లేషణ చేయమంటే, వికలాంగుల పెన్షన్ గత ఐదు సంవత్సరాల్లో సుమారు రెండు లక్షల ఏడు వేల మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి నెంబరు ఆరు లక్షలు. పదిహేను సంవత్సరాలుగా ఆరు లక్షలు ఉంటే కేవలం ఐదు సంవత్సరాల్లోని రెండు లక్షల పదివేలు ఏడు వేల పెన్షన్స్ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా, చాలా అనర్హులకి గత పరిపాలనలో అనర్హులకి చాలా మందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా, మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్లి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నైన్ మంత్స్ ప్రాసెస్ ఇది, ఈ రోజు చేసింది కాదు. సుమారు తొమ్మిది నెలలుగా దీని దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెజర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్ గా చెప్పడం జరిగింది. ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్ కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్ కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు ఏడు లక్షల తొంభై ఐదు వేల మందికి రీవెరిఫికేషన్ లో ఐదు లక్షల యాభై వేల మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ ఐదు లక్షల యాభై ఐదు వేలలో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా ఈ రోజు అప్లోడ్ అయ్యి అందులో ఇనెలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. యాక్చువల్ గా డిజేబిలిటీ యాక్ట్ అనేది రెండు వేల పదహారులో వచ్చింది. అది గత అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో దా మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకి కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము.